సహజంగా మనం క్రైస్తవులం గనక మరణించిన మనుషులను గురించి జ్ఞాపకార్థ కూడికలు ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం. ఈ జ్ఞాపకార్థ కూడికలలో మనం జ్ఞాపకం చేసుకొనవలసినవి ఎన్నో ఉంటాయి. ఒక మాటలో చెప్పాలంటే అవి ఒక జ్ఞాపకార్థ కూడికలో జ్ఞాపకం చేసుకునేవి కావు, ప్రతిదినము జ్ఞాపకం చేసుకొనవలసినవి. అలా మనం ప్రతిదినము జ్ఞాపకం చేసుకొనవలసిన కొన్ని విషయాలను మీ ముందుంచుతాను. ఒకసారి మీ బైబిల్ తెరిచి సామెతల గ్రంథం. సహజంగా ఏ జ్ఞాపకార్థ కూడికలోనైనా అందరూ ఆలోచించేటువంటి మాట ఇది. సామెతల గ్రంథం 10వ అధ్యాయము 7వ వచనం. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 7వ వచనం.
నీతిమంతుని జ్ఞాపకం చేసుకొనుట
నీతిమంతుని జ్ఞాపకం చేసుకొనుట
ఆశీర్వాదకరమగును.
ఆశీర్వాదకరమగును అన్నాడు. బాగా వినాలి, బాగా ఆలోచించాలి. నీతిమంతుని జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరం ఎప్పుడు అనే ప్రశ్న ఒకసారి మీరే వేసుకోండి. నీతిమంతుణ్ణి ఎప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి? జనరల్గా ఈ వాక్యాన్ని మనం అంతా ఎప్పుడు వాడుకుంటామంటే ఒక మనిషి చనిపోయిన తర్వాతే. కానీ ఇక్కడ బైబిలులో వ్రాయబడిన సందర్భంలో అయితే ఒక నీతిమంతుడు మరణించిన తర్వాత జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదం అని లేదు. ఏముంది అక్కడ? నీతిమంతుని జ్ఞాపకం చేసుకోండి, అది ఆశీర్వాదకరం. అంటే చనిపోయిన ఆయన్న మాత్రమే జ్ఞాపకం చేసుకోండి అని కాదండి, బ్రతికున్నప్పుడే జ్ఞాపకం చేసుకోవాలి. ఇక నీతిమంతుడు ఎవరు అంటే అసలు మనుషులుగా మనకందరికంటే ముందు నీతిమంతుడు అనే పదం యాప్ట్ అయిన వాడు, సరిగా సరిపోయిన వాడు ఎవరంటే యేసుక్రీస్తే. ఎందుకంటే మనుషులుగా మన దగ్గరికి వచ్చేసరికి మనమెంత నీతిమంతులు అండి. నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు, యేసుక్రీస్తు. ఆ యేసుక్రీస్తు వలన ఆయన రక్తమును బట్టి, ఆయన కృపను బట్టి మనం నీతిమంతులుగా మార్చబడ్డాం. నీతిమంతులుగా మార్చబడ్డాం అంటే నీతిమంతుల లిస్టులో ప్రవక్తలు కానీ భక్తులు కానీ ఉన్నారు. కానీ వీరందరికంటే ముందు నీతిమంతుడనే పదానికి సరైన నిర్వచనం ఎవరు? యేసుక్రీస్తు. ఎందుకు నీతిమంతులను జ్ఞాపకం చేసుకున్నట్టు ఆశీర్వాదకరం అన్నాడు? యేసుక్రీస్తు కావచ్చు, లేదా ఆయన వలన నీతిమంతులుగా బ్రతికిన భక్తులు కావచ్చు.
వారిని జీవించి ఉండగా కూడా జ్ఞాపకం చేసుకోవచ్చు, చనిపోయిన తర్వాత అని ఏం లేదు. అసలు జ్ఞాపకం చేసుకోవడం అంటే ఏంటి? ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి? ఆలోచించండి. సహజంగా మనం అంటూ ఉంటాం, జ్ఞాపకం చేసుకోవడం అంటే మనసులో తలంచుకోవటం అని. తలంచుకోవటం, మనసులో ఒకసారి తలంపులలోనికి ఒకసారి తెచ్చుకోవడం జ్ఞాపకం చేసుకోవడం అని మనం అనుకుంటాం. కానీ కాదండి. యేసుక్రీస్తు కూడా రొట్టెను ద్రాక్షారసాన్ని మనకిస్తూ నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయండి అన్నాడు. ఆదివారం మీరంతా కూడా రొట్టె ద్రాక్షారసం తీసుకుంటున్నారు. జ్ఞాపకం చేసుకోవడం అంటే ఏంటి? రొట్టె పట్టుకొని ప్రార్థిస్తూ యేసుక్రీస్తును స్మరించుకొని రొట్టెని తినేస్తున్నాం. ఆ గ్లాసులో ఉన్న ద్రాక్షారసాన్ని పట్టుకొని కళ్ళు మూసుకొని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామాన్ని స్మరించుకొని గుర్తు చేసుకొని తీసుకుంటున్నాం. అదా దాని అర్థం? అదా దాని అర్థం? అదే అండి. అలా అయితే నేను ఒక మాట చెప్తాను, మీరు కూడా ఆలోచించండి. ఇక్కడ వరకు నన్ను పిలిచారు, ఎక్కడో విజయవాడ నుంచి ఇక్కడికి వచ్చాను, ఇదిగో సభలో వాక్యం చెబుతున్నాను. ఏమంటే నెల్సన్ గారు కొంచెం భోజనం చేసేటప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోండి అని నేను అన్నాను అనుకోండి, దాని అర్థం ఏంటి మీరే చెప్పండి. ఆయన ఇంట్లోకి వెళ్ళి ప్లేట్లో భోజనం పెట్టుకొని ఒకసారి సంతోష్ కుమార్ గారిని స్మరించుకొని ఆయనే తినేసాడు అనుకోండి, మరి అంతే కదా జ్ఞాపకం చేసుకోమన్నారు, నేను ప్లేట్ ముందు కూర్చొని జ్ఞాపకం చేసుకున్నాను అన్నారు అనుకోండి, అయిపోయినట్టే. నా పరిస్థితి ఏంటి? నేను జ్ఞాపకం చేసుకోమనడం వెనక భావం ఏంటి? అర్థమైంది కదా మీకు? జ్ఞాపకం అంటే ఒకసారి మనసులో స్మరణ తెచ్చుకోవడం కాదండి. యేసుక్రీస్తు శరీరం అని నువ్వు రొట్టె పట్టుకున్న ప్రతిసారి ఆయన ఏం చెప్పాడో, ఆయన ఏం చెయ్యమన్నాడో, ఆయన జీవితం నీకు జ్ఞాపకం రావాలి, ఆయన ఆజ్ఞలు నీకు జ్ఞాపకం రావాలి, ఆయన మాదిరి నీకు జ్ఞాపకం రావాలి, ఆయన ప్రవర్తన నీకు జ్ఞాపకం రావాలి. అంటే నా శరీరం తీసుకున్నప్పుడు నాలా ఉండమని చెబుతున్నాడు. ఆయన రక్తం నా రక్తం తీసుకుంటున్నావు కదా, నాలా బ్రతుకు, నన్ను జ్ఞాపకం చేసుకుని బ్రతకండి అంటే, జ్ఞాపకం చేసుకోవడం అంటే నా ప్రవర్తన జ్ఞాపకం చేసుకోండి, నా ఆలోచనలు జ్ఞాపకం చేసుకోండి, నా బ్రతుకును జ్ఞాపకం చేసుకోండి. ఈ రొట్టె రూపంలో శరీరాన్ని, ఈ ద్రాక్షారసం రూపంలో రక్తాన్ని తీసుకుంటున్నారే, మీరు నాలా మారాలి, నన్ను జ్ఞాపకం చేసుకోండి అంటే పేరు తలంచుకోవడం కాదు, ఆయనలా బ్రతకమని. ఇది మీకు అర్థమైతే నీతిమంతుణ్ణి జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరం అన్న పదానికి కూడా, ఆ వాక్యానికి కూడా మీకు భావన అర్థమేంటో తెలుస్తుంది. నీతిమంతులు ఉన్నారు, భూమి మీద నీతిమంతులు ఉన్నారు.
యేసుక్రీస్తు మొదటి నీతిమంతుడైతే ప్రవక్తల్లో నీతిమంతులు ఉన్నారు. ఒక అబ్రహాము నీతిమంతుడే, ఇస్సాకు నీతిమంతుడే, యాకోబు నీతిమంతుడే, అపోస్తలులు నీతిమంతులే. ఈరోజు క్రీస్తు రక్తంలో కడగబడిన మనం ఎంతోమంది నీతిమంతులుగా బ్రతుకుతున్నాం. సేవకులైన వారు నీతిమంతులుగా బ్రతుకుతున్నారు. నీతిమంతులుగా బ్రతికిన వారిని జ్ఞాపకం చేసుకోవడం అంటే వాళ్ళ ప్రవర్తన ఫలమును శ్రద్ధగా ఆలోచించుకోవడం, వాళ్ళు ఏం చెప్పారో ఆలోచించుకోవడం, వాళ్ళు ఏం చెప్పారో, ఏం చేయమన్నారో, ఎలా బ్రతకమన్నారో అది అంతే తప్ప క్రైస్తవుల ఆచారం బద్ధం చేసినట్టు కాదు. నీతిమంతుని జ్ఞాపకం చేసుకోవడం అంటే మనం చేస్తున్న ఆచార ప్రకారం మాట్లాడడం లేదు. నీతిమంతులు ఎవరైనా, బ్రతికి ఉన్నవారైనా మరణించిన వారైనా, సజీవుడైన క్రీస్తు అయినా, ఆయన వల్ల నీతిమంతులుగా ఉన్నవారు ఎవరైనా నీతిమంతులంటే వాళ్ళ ప్రవర్తన మంచిది, వాళ్ళ బ్రతుకు మంచిది, వాళ్ళ మాటలు మంచివి, వాళ్ళ ఆలోచనలు మంచివి. వారి ప్రకారం మిమ్మల్ని బ్రతకమనడమే.